అబద్ధపు ప్రచారాలు చేసే సబితా ఇంద్రారెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ మరియు సబితా ఇంద్రారెడ్డిల దిష్టిబొమ్మల దహనం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగురింత పారిజాత మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అసత్య ప్రచారాలు చేస్తూ ముఖ్యమంత్రిని మరియు కాంగ్రెస్ పార్టీని మోసం చేసి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో చేరి అధికార దాహంతో మంత్రి పదవి చేపట్టాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీలో చేరారని విమర్శించారు.
మహిళలని ఇబ్బంది పెట్టిర్రు అని నిన్న నుంచి ఓ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఒకటి అడుగుతున్నా నేను, సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు ఒక పార్టీని అంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఈరోజు మంత్రిని, మహిళా మంత్రిని, మహిళా ఎమ్మెల్యేని అని చెప్పుకుంటున్నావు. నీకు రాజకీయ భవిష్యత్తు ఏడు నుంచి స్టార్ట్ అయింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష కాదా? మరి ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ నుంచే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కొనసాగినావు. దేశంలో ఎక్కడ కూడా ఎవరికి ఇయ్యనటువంటి హోమ్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారు అడుగుతున్నా, మరి ఈరోజు అసెంబ్లీలో ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నారని అంటున్నావు అమ్మా. మరి నన్ను టార్గెట్ చేస్తున్నావు అన్నప్పుడు మరి అసెంబ్లీ అంటేనే చర్చ, అసెంబ్లీ అంటేనే చర్చ, చర్చలో పాల్గొనాలి, తప్పు ఒప్పులుంటే మాట్లాడాలి. కానీ వాళ్ళు మాట్లాడంగానే
తెలవాలి. ఎందుకంటే మమ్మల్ని కూడా ఆమె నమ్మించి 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 పోయింది. ఈ రోజున కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా పోవాలని ఒక స్కెచ్ చేస్తున్నది. ఎట్లా స్కెచ్ అంటే ఇక చూడండి, అసెంబ్లీలో నన్నే నిలదీస్తలేరు, రేపు పొద్దున మీ పరిస్థితి ఏంది అని రేపు మీ బీఆర్ఎస్ కార్యకర్తలారా మీరు బాగా గుర్తుంచుకొని మేము చెప్తున్నాం ఈ విషయం మీకు చెప్తుందా చెప్పదా చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నది. అలా చేస్తే మాత్రము మేము అందరం అడ్డుకుంటాము, నిన్ను ఈ కాంగ్రెస్ పార్టీలోకి రానియకుండానే చేస్తామని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.